Hi friends, welcome to Anjali palleturu vlogs channel. Friends, ఈరోజు అయితే మనం gongura chiken curry అయితే చేయబోతున్నాం. మా వారు చికెన్ తెస్తానని చెప్పారు, కానీ గోంగూర తెస్తారని తెలియదు. అందుకే gongura chiken అంటే ఎవరికైనా స్పెషలే కదా. ఈరోజు పుల్ల gongura chiken curry ఎలా చేయాలో నేను చూపిస్తా. ఫస్ట్ అయితే పసుపు, ఉప్పు. చికెన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసులు అయితే బాగోదు, గోంగూర వేసి వండుతాం కాబట్టి చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి ముందు ఈ చికెన్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉడికించుకున్న తర్వాత గోంగూరను కూడా కట్ చేసి బాగా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడైతే ఈ గోంగూర తరిగి దీన్ని ఉడికిస్తా, తర్వాత ప్రాసెస్ ఏంటో చెప్తాను. వీడియో మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. వీడియో అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసి చికెన్ అయితే ఉడకబెట్టుకున్నాను. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని దించేసి ఇంకా కూర ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీన్ని అయితే తింపుకున్నాను. ఇప్పుడు కర్రీ నేను దీంట్లో చేయాలనుకుంటున్నాను కాబట్టి ఉడికించిన చికెన్ అంతా వేరే దానిలోకి వేసుకున్నా. గోంగూర ఫ్రెష్గా కడిగి సన్నగా తరుక్కున్నా. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లో ఇంకా ధనియాలు జీలకర్ర కూడా పచ్చిది వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయ పేస్టు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు కలిపి వేరే పై మసాలా పట్టానండి. ఇప్పుడు ఇదంతా కలిపి నేను ఇంకా కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. మనం కూర చేసుకునే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వేసుకొని ఒకసారి మొత్తం తిప్పుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. చిల్లు పడుతుంది మొత్తం. వీడియో కూడా నేనే తీస్తున్నానండి. మా పెద్దోడు కొంచెం తీసి వెళ్ళిపోయాడు అనమాట ఆటకి. వీడియో తీసుకుంటూ ఫోను కర్రీ చేసుకుంటూ మీకు చూపిస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ వేరే పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇప్పుడు ఇదంతా చక్కగా బ్రౌన్ కలర్ రావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు ఇది మంచిగా ఏగకుండా చికెన్ వేసేసామంటే పచ్చి వాసన వస్తుంది. పచ్చి వాసన అంతా పోయి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్ పైకి వస్తుంది, మనకు తెలిసిద్దండి ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది అనేది. అంతవరకు వేయించుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకసారి మూత తీసుకుందాం. ఆల్మోస్ట్ ఏగిపోయింది చూడండి.
వేగిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనం చికెన్ ఉడికించుకునేటప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించి చిటికెడు పసుపు, కారం సరిపోను, మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకొని ఈవెన్గా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన చికెన్ వేసుకోవాలండి. అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా వండుతారు కదా చికెను, ముందే గోంగూర వేయడము, గోంగూర చికెన్లో అలా. మేమైతే ఈ ప్రాసెస్లో వండుకుంటాము. మరి మీరు ఎలా వండుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫుల్ వీడియో చూసి. మేమైతే ఈ స్టైల్లో వండుకుంటాం అనమాట. కొంతమంది ఇప్పుడే వేసేస్తారు గోంగూర, మేము అలా వేయమన్నమాట. ఇప్పుడు చికెన్ వేస్తాం. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ వేసేసి, చికెన్ వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం ముందుగానే జీలకర్ర, ధనియాలు, లవంగాయలు, చెక్క, గసగసాలు అన్నీ వేయించుకుని పౌడర్ పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చికెన్ ఇప్పుడే కదా వేసాము. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత గోంగూర వేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెడదాము. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు గోంగూర వేసుకుందాము. మనం సన్నగా కడిగి వాష్ చేసుకున్న గోంగూర ఉంది కదా చక్కగా, ఆ గోంగూర వేసుకోవాలన్నమాట. మనం వేసిన గోంగూర ఇది దీంతో అయితే కర్రీ బాగోదు. అంటే వాటర్ పోయకుండా వాటర్ పోయాలి, వాటర్ పోయకుండా అసలు కర్రీ బాగోదు అనమాట. ఇప్పుడే పోసుకోవాలి వాటర్. గోంగూరతో పాటు ఆ చికెన్ ఉడికిపోవాలి. మనకు సరిపడా వాటర్ ఇప్పుడే పోసుకోవాలి. కొంచెం మీకు ఎలా కావలిస్తే అలా, గ్రేవీ ఎంత అయితే అంత వాటర్ పోసుకోవాలి. నేను నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే చికెను గోంగూర కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిద్ది చూడండి, గోంగూర చికెన్ వాటర్ మొత్తం కలిసి ఉడుకుతుంది. ఒకసారి మొత్తం తిప్పుకొని ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఎలా ఉడుకుతుందో చూద్దాము. ఆహా, చూడండి, గోంగూరతో పాటు వాటర్ పోసాం కదా, ఉడకటం స్టార్ట్ అయింది. ఒకసారి తిప్పుకుందామని చెప్పి.
మళ్ళీ ఒక 10 నిమిషాలు, ఇంకా అవ్వలేదు, ఉడుకుతూ ఉందన్నమాట. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకున్నాం. కూరలో వాటర్ పోసాను కదా ఫ్రెండ్స్, వాటర్ పోసిన తర్వాత కొంతసేపు ఉడికిద్ది కదా, అంతలోకి మీతో మాట్లాడదామని. నేనైతే ఈరోజు chiken &gongura curry ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది సెకండ్ టైం. మా ఫ్రెండ్ చెప్పింది నాకు ఈ ప్రాసెస్ బాగా నచ్చిందనమాట. అనుకోకుండా మా వారు కూడా ఈరోజు గోంగూర తెచ్చారు, కర్రీ చేస్తున్నా. మీకు ఇంకా ఏమైనా వెరైటీలు తెలిస్తే చికెన్ గోంగూరతో ఇంకా ఎలా వండొచ్చు, నా కర్రీ నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫుల్ వీడియోలకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. షార్ట్ వీడియోలకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో నన్ను, అలాగే ఫుల్ వీడియోలకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే యూజ్ ఉంటుందన్నమాట. మీ ఆశీస్సులు మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. మేము కష్టపడే వాళ్ళం అన్నమాట, కష్టే ఫలాన్ని నమ్ముతాము. యూట్యూబ్లో ఎట్లాగైనా సక్సెస్ అవ్వాలి, మీ అందరి ఆదరణ అభిమానాలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉప్పు కొంచెం వేసుకుంటున్నానండి, ఎందుకంటే చాలలేదనమాట. ఇప్పుడే కదా మనం ఉప్పు కారం చూసుకుంటాం. కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది, చూశాను, అందుకే ఉప్పు వేసి. కొంతమంది బాగా గ్రేవీ కావాలనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు అనమాట. ఇంకొంచెం కొంచెం నేను గట్టిగా చేద్దాం అనుకుంటున్నా. కూర అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, రండి చూద్దాం. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇట్లా ఉంచుదాం అనుకున్నా. ఇదిగోండి మన gongura chicken curry ready. ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ ఒకటి ఉందన్నమాట, దీనిపైన కోటింగు ఇదేనండోయ్. జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాయలు, గసగసాలు అన్నీ కలిపి పట్టుకున్నాం కదా. మేము స్టోర్ చేసుకుంటాం అనమాట. ముందే మొత్తం తెచ్చుకొని హోమ్ మేడ్గా ఇంట్లోనే రెడీ చేసుకొని మిక్సీ బట్టి ఇట్లా కర్రీ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మళ్ళీ లేట్ అవుద్దని ముందే పట్టుకొని ఉంచుకుంటాము. ఇప్పుడైతే ఈ మసాలా వేసుకోవాలి కర్రీలో. పై మసాలా అంటామండి దీన్ని. మసాలా కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం తిప్పుకొని ఒక్క నిమిషం అలా మూత పెట్టి దించేసుకుందాం. కూర అయితే ఉడికిపోయింది, దించాను. చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి మన గోంగూర చికెన్ కూర మీ అంజలి స్టైల్లో. దీని టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు చూసి చెప్తానే. మనం టేస్ట్ చూసి చెప్తా ఇప్పుడు కర్రీ ఎలా ఉందో. చూస్తుంటే గుమ్ గుమ్మాయించు అన్నట్లుంది. టేస్ట్ చూద్దాం రండి. వేడి వేడిగా కాలుతుంది.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. gongura chiken curry అయితే ఇలా చేయండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఆకలి అవుతుంది, వెంటనే అన్నం తినాలి. నా ఈ రెసిపీ నచ్చితే like and subscribe. Bye bye అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అప్పటి వరకు హ్యాపీగా, చల్లగా, సంతోషంగా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.